నేను మాట్లాడేది బహుశా చాలామందికి వినపడకపోవచ్చు. దయచేసి ఒక 2-3 పాయింట్లు మాత్రమే మీ దృష్టి
దగ్గర పెట్టుకోండి.
తీసుకొస్తాను. ఎందుకంటే ఈ సమావేశం బహుశా నాగర్ కర్నూలు రెసిడెన్షియల్ స్కూల్లో జరిగిన ఇన్సిడెంట్ తర్వాత మీరు ఈ సమావేశం ఏర్పాటు చేసినట్టుగా నేను భావిస్తున్నాను. ముఖ్యంగా ఎందుకంటే పిల్లలు స్కూల్లో ఉన్నటువంటి చిన్న చిన్న సమస్యల వల్లనే, ఆ సమస్యలను పరిష్కరించకపోవడం వలన పిల్లల పట్ల, ఆరోగ్యాల పట్ల, దాని నుంచి ఫుడ్ పాయిజన్ కావచ్చు, దాని నుంచి పిల్లలు డ్రాప్ అవుట్, తర్వాత మళ్ళీ అగైన్ ఆడపిల్లలు అయితే మళ్ళీ చైల్డ్ మ్యారేజెస్, మళ్ళీ మగపిల్లలు అయితే మళ్ళీ చైల్డ్ లేబర్, అంటే మొదటికే వస్తుంది మొత్తం కథ అంతా తీసుకొని పోయి మన కేసీ గారు చెప్తున్నారు అప్పుడప్పుడు, ఇది మన ఏది ఒక పటం ఉంటుంది కదా, పాము పటం, మళ్ళీ పోయి కిందికి వస్తుంది, అట్లా ఉంటుంది. కాబట్టి దయచేసి పిల్లలు డ్రాప్ అవుట్ కాకుండా ఉండాలంటే అలాగే స్కూల్లో కొన్ని మౌలికమైనటువంటి వసతులు కల్పించాలి. ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్లో అనేటువంటి నేను అక్కడికి పోయిన తర్వాత గుర్తించడం జరిగింది. నగర్ కర్నూలులో చిన్న సమస్యలే ఇవి. మొదట ఏంటంటే అక్కడ ఈ ఫుడ్ పాయిజన్ జరగడానికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఫుడ్కి సంబంధించినటువంటి మెటీరియల్ అంతా కూడా సెంట్రలైజేషన్ చేసి స్టేట్ లెవెల్లో టెండర్లు ఇవ్వడం ద్వారా ఎక్స్పైర్ అయినటువంటి ఫుడ్ అనేటువంటిది రావడం జరిగింది. చాలా పాకెట్ల మీద డేట్స్ అన్ని ఎక్స్పైర్ అయినటువంటి మేము గుర్తించడం జరిగింది. అందువలన దయచేసి ఈ మెటీరియల్ ఫుడ్కి సంబంధించినటువంటి ఆల్ మెటీరియల్స్ అన్ని కూడా డిస్ట్రిక్ట్ లెవెల్లోనే పర్చేస్ కమిటీలు ఏర్పాటు చేసి చేస్తే, కలెక్టర్ ఆధ్వర్యంలో చేస్తే క్వాలిటీ మెటీరియల్ రావడానికి అవకాశం ఉంటుంది. అది చేయాల్సిన అవసరం ఉంటుంది. రెండోది ఏంటంటే ఈ స్టాఫ్ ప్యాటర్న్కి సంబంధించి అకాడమిక్ స్టాఫ్ వాళ్ళే ఎవరైతే ప్రిన్సిపాల్ ఉంటున్నారో వాళ్ళే వచ్చి మళ్ళీ వార్డెన్గా చూడడం, అంటే క్లాస్ రూమ్లోకి వెళ్ళడము, మళ్ళీ తర్వాత వచ్చి ఇక్కడ హాస్టల్ వార్డెన్ క్లీనింగ్ చేస్తున్నారా లేకుంటే ఏముందని చూడడం అనేటువంటి చాలా గ్యాప్ వస్తుంది. కాబట్టి దయచేసి ఈ స్టాఫ్ ప్యాటర్న్ పెంచి అకాడమిక్ స్టాఫ్ను తప్పించి వార్డెన్ సపరేట్ వార్డెన్ పెట్టాల్సిన అవసరం ఉంటుంది అనేది మేము అక్కడ గుర్తించడం జరిగింది. తర్వాత ఈ పిల్లలకు సంబంధించినటువంటి సీట్ సెలక్షన్స్ కూడా, ఎందుకంటే చాలామంది ఇందాక సీట్ సెలక్షన్స్ కూడా జరిగింది. ఇది మొత్తం సెంట్రలైజేషన్ చేసి స్టేట్ లెవెల్లో సెలక్షన్ చేసినందువలన మొత్తం ఎవరికి పిల్లలకు సీట్ రాకున్నా కూడా మళ్ళీ వచ్చి ఆ కమిషనర్ కానీ సెక్రటరీ కలవాలంటే సామాన్య ప్రజలు ఎవరు రాలేరు. అగైన్ ఏమవుతుందంటే ఆ డిస్టిక్లో ఉన్నటువంటి వేరే వేరే వాళ్ళందరూ కూడా కరప్షన్ జరగడానికి అవకాశం ఉంది. ఈ రోజే నాగర్ కర్నూలులో మేము ఒక కంప్లైంట్ చేస్తే ఒక ఆఫీసర్ని ఇద్దరు క్లర్క్లను కూడా సస్పెండ్ చేయడం జరిగింది, వాళ్ళని రిమూవ్ కూడా జరిగింది. అంటే ఈ కరప్షన్ కూడా ఆపడానికి ప్రయత్నం చేయాలి. డిస్టిక్ లెవెల్లో కలెక్టర్కు సర్వాధికారాలు ఇస్తే బాగుంటుందని మేము గుర్తించడం జరిగింది. తర్వాత పేరెంట్స్ అందరు కూడా ఎవరంటే మనం ఇంతకుముందు జైల్లో ఖైదీలు ఉంటారు, కనీసం ఖైదీలకు సంబంధించిన బంధువులు ఎవరైనా వచ్చి మాట్లాడుకోవడానికి కావాల్సినటువంటి వేదికలు ఉన్నాయి అక్కడ. కనీసం డయాస్ అన్న కానీ ఇందాక వెంకటరెడ్డి సార్ కూడా చెప్తా ఉండే, పిల్లల యొక్క పేరెంట్స్ వస్తే దొంగల్లాగా గేట్ల దగ్గర గేట్లు పట్టుకొని వాళ్ళు ఏదో నేరస్తుల్లాగా గేట్ల దగ్గర ఉండేటువంటి ఆ పరిస్థితి పోవాలంటే పిల్లలకు, టీచర్లకు, అలాగే పిల్లల పేరెంట్స్ కూడా ఒక మంచి ర్యాపోర్ట్ పెంచాల్సిన అవసరం ఉంది. దానికోసం కౌన్సిలర్ ఏర్పాటు చేసి ఆ సెంటర్లో హాల్ అని అక్కడే ఒక హాల్ లాంటిది నిర్మిస్తే పిల్లలు వాళ్ళు ఫ్రీగా మాట్లాడుకుంటారు. దాని నుంచి పిల్లలు డ్రాప్ అవుట్ కాకుండా ఉంటారు. క్వాలిటీ ఎడ్యుకేషన్ మంచి ఏం జరుగుతుంది అనేటువంటిది పేరెంట్స్ కూడా భాగస్వామ్యం చేసినటువంటి వాళ్ళు అవుతాం. కాబట్టి ఈ రికమెండేషన్స్ అనేవి మేము చేస్తూ ఉన్నాము. అలాగే ఇవి చిన్న నేను అక్కడ అబ్జర్వ్ చేసినటువంటి చిన్న ఒక ముఖ్యమైనటువంటి అంశాలు అక్కడ.